మహర్షులకి చెబుతున్నారని అనుకున్నాగా. సూత మహర్షి గారే వచ్చారే తప్ప శౌనక మహర్షి గారు 88,000 మంది ఋషులు వెళ్ళల. ఆ విధంగానే వ్యాసుల వారి యొక్క ఆశ్రమం దగ్గరకే నారదులు వారు వచ్చారు. కనియన్ నారదుండంతన్ వినయైక విలాసు నిగమ విభజన విద్యా జనిత ఉల్లాసన్ భవదుఃఖ నిరాసున్ గురు మనోవికాసున్ వ్యాసున్. మనోవికాసం, మనస్సు యొక్క వికాసం, గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి వారు. కానీ ఏదో దుఃఖపడుతూ ఉన్నారు. ఫేస్ రీడింగ్ అంటాం. ఆ ముఖ కవలికలను బట్టి విషయం చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా ఏమయ్యా ఇంత ఇబ్బంది పడుతున్నావు, మనసులో చింత పెట్టుకున్నావు, నీవు ధాతావు, భారత శృతి విధాతవు, వేద పదార్థ జాత విజ్ఞాతవు, కామముఖ్య రిపుషట్క విజేతవు, బ్రహ్మతత్వ నిర్ణేతవు, యోగినేతవు, వినీతుడవీవు చలించ చల్లరే కాతరు కైవడిన్ భగవ కారణమేమి పరాశరాత్మజ. దేవర్షి నారదుల వారు వచ్చారు. వస్తున్న దృశ్యాన్ని చూచారు, స్వాగతం పలికారు, అర్ఘ్యపద్యాదులు ఇచ్చారు, ఉచిత ఆసనం వేశారు, విధి విధిగా చక్కగా మాట్లాడుతూ అతిథి సత్కారాలు కూడా చేశారు. సూర్యుడి వల్లే ముల్లోకాలలో సంచరించేటువంటి వారు నారదులు అన్నమాట. నారదులు వారు అంటున్నారు వ్యాసుల వారితో, నీ సత్కారాన్ని నేను చాలా ఆనంద పొందాను, కానీ నీ ముఖంలో ఏదో ఒక పోగొట్టుకున్నట్టుగా ఉంది కదా, అదేమిటి అంటే వాసుదేవస్య మహిమ నహి అనువర్ణిత. 4 వేదాలు విభజన చేసిన, 1,25,000 శ్లోకాలతో మహాభారతాన్ని రాసిన భగవంతుడు గురించి వారి యొక్క గుణగణములు మహిమ వ్రాయలేదయ్యా. అందుకనే నీ యొక్క మనసులో బాధగా ఉంది, ఏదో పోగొట్టుకున్నట్టుగా ఉన్నావయ్యా. ఎన్ని గ్రంథాలు వ్రాసినా అపశబ్దంబులు ఉన్నా అపశబ్దంబులు కూడియున్ హరి చరిత్రాలాపముల్ సర్వపాప పరిత్యాగము చేయువుగావున హరిన్ భావించుచు పాడుచు జపముల్ చేయుచు వీణులన్ వినచు అశ్రాంతంబు కీర్తింపుచున్ తపసులు సాధులు ధన్యులౌదురు కదా తత్వజ్ఞ చింతింపుమా. భగవత్ కథ అనేటువంటిది ఒక సుధ. కాబట్టి నీవు భగవంతుడి గురించి చెప్పవయ్యా. అపశబ్దాలు వచ్చినా పర్వాలేదు, నిరంతరము కూడా పాడుతూ ఉంటారు భగవంతుడి యొక్క కీర్తనలను.
అపశబ్దాలు వచ్చినా పర్వాలేదు, వేదము పురాణము కావ్యంగా తెలుసుకోవాలి భాగవతాన్ని అన్నారు. అంటే భాగవతం చదువుకునేటప్పుడు చెప్పేటప్పుడు ఒక వేదంతో సమానమైనటువంటిది శ్రీమద్భాగవతము. పురాణము తిలకము అంటారు, శుకశాస్త్రము అంటారు. అదేవిధంగా కావ్యంగా కూడా మనం చూడాలి. ఈ రకంగా మూడు రకాలుగా చెప్పాలి. భాగవతం చెప్పేటప్పుడు రాజకీయాలు చెప్పకూడదు, మన ఇంట్లో విషయాలు చెప్పకూడదు, దానిలో ఉన్నదే చెప్పాలి. లేనిది చెబితే 18 పురాణంలో బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం వాటిలో చెప్పబడి ఉంది, చెప్పిన వాడు నరకానికి వెళ్తారు అన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా పురాణ సాంప్రదాయంలో గురువుల చెప్పిన మాటే చెప్పాలి తప్ప వాస్తవంగా వస్తు దృష్టి ఏదైతే ఉందో, వాస్తవం ఏదైతే ఉందో అదే చెప్పాలి అంటారు. ఆ విధంగా భాగవతాన్ని మూడు రకాలుగా వినాలయ్యా. వేదముగా వినాలి, పురాణంగా వినాలి, కావ్యంగా అనుసంధానం చేసుకోవాలయ్యా. యచ్ఛృణ్వంతి గాయంతి గృణంతి సాధవః. సాధన చేస్తూ పదం కలిపితే సాధించలేనిదేముంది అని ఒక కవిగారు చెప్పారు. కాబట్టి మానవుడు మానవ జన్మ రావటమే విశేషం. ఇది అమృత భాండానికి సంబంధమైనది. ఒక అమృత కలశం కింద పడేసుకుంటామా? ముద్దు వచ్చినప్పుడే చంక ఎక్కాలి అంటారు పెద్దలు కొన్ని సమయాలలో. ఆ విధంగానే దీపం ఉండగానే ఇల్లు చక్కు పెట్టుకోవాలి అంటారు కాస్త పెద్దవాళ్ళు. అంటే వయస్సు పెరిగే కొద్దీ మాటలు భావాలు మారుతూ ఉంటాయి, సత్యం మటుకు ఒకటే ఉంటుందన్నమాట. ఆ విధంగానే భగవంతుడి యొక్క గుణగణములన్నీ కూడా వింటూ ఉండాలయ్యా. ఉత్తమ శ్లోక గుణానువర్ణనం శోకం మోహంతి, శోకము మోహము ఇవన్నీ కూడా తొలగిపోతాయి. భగవంతుడి యొక్క నామాన్ని కీర్తిస్తున్న, భగవత్ కథ వింటున్నటువంటిది మన యొక్క మనస్సు ఏదైతే ఉందో చిత్త మాలిన్యాన్ని తొలగింపజేసేటువంటిది భాగవతము. ఒకవేళ నీవు ఎన్ని వ్రాసినా సరే భాగవతము భగవంతుడి గురించి వ్రాస్తే అది గంగా స్వర్గంగా, ఆకాశగంగలో, మానస సరోవరంలో ఈ యొక్క హంసలన్నీ తిరుగుతున్నట్టుగా ఉంటాయి. అలా కాకుండా ఆత్మస్తుతి, పరనింద, నేనే గొప్పవాడిని అని భగవంతుడి గురించి కాకుండా వేరే రకంగా వ్రాసినట్లయితే అది ఎటువంటిది అంటే, ఇంకుడు గుంతలు ఉంటాయి కదా మన ఇంటి పక్కన, వర్షాకాలంలో వర్షం పడిన తర్వాత చిన్న చిన్న గుంటలు ఉంటాయి.
ఆ గుంటల దగ్గర పాచి ఉంటుంది, నాచు ఉంటుంది, ఈగలు దోమలు ఉంటాయి, చిన్న చిన్న కాకులు కూడా అక్కడ స్నానాలు చేస్తూ మంచినీళ్ళు త్రాగుతూ ఉంటుంది. ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పారు గురువులు. భగవంతుడి గురించి చెబితే అది గంగ, దానిలో విహరించేటువంటి భక్తులు హంసలుగా ఉంటారయ్యా. అలా కాకుండా ఆత్మస్థుతి పరనిందగా నేను గొప్పవాణ్ణి అనుకున్నట్లయితే అది మన ఇంటి పక్కన పాడుపడినటువంటి నీటి సముదాయంలో ఈగలు దోమలతో ఉన్నటువంటి, ఈగలు దోమలు కాకులతో ఉన్నటువంటిదయ్యా అంటున్నారు. హరినామస్తుతి చేయు కావ్యము సువర్ణాంభోజ హంసావళి సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుగొందు. శ్రీ హరినామస్తుతి లేని కావ్యము. భగవంతుడు గురించి చెప్పకపోతే విచిత్రార్థాన్వితం వయ్యు శ్రీకరమయ్యుండు అయోగ్య దుర్మద తత్కాకోల గర్తాకృతిన్. అంచితమైన ధర్మజయమంతయు చెప్పితివి, అందులోన ఇంచుకగాని విష్ణు కథలేర్పడ చెప్పవు. నువ్వు ధర్మాలన్నీ చెప్పావయ్యా, భగవంతుడి గురించి చెప్పలేదు, ఒక కొంచెం మాత్రమైనా చెప్పలేదు, ఇంచుక కొంచెమైనా చెప్పలేదు. అంచితమైన ధర్మజయమంతయు చెప్పితివి, అందులోన ఇంచుకగాని విష్ణు కథలేర్పడ చెప్పవు. ధర్మములు ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషము ఎన్నిగాక నీకు ఈ కొంచెము వచ్చుటెల్ల హరిగోరిను తింపన్ ఆర్య పూజ. పెద్దల చేత అనుగ్రహాన్ని పొందినటువంటి ఓ వ్యాస మహర్షి చక్కగా భగవంతుడి గురించి చెప్పవయ్యా అన్నారు. ఒకవేళ చూడండి, మనకి తల్లిదండ్రులు, మనం చిన్నతనంలో మన తల్లిదండ్రులు ఎలా ఉండేవారు అంటే ఏది మాట్లాడినా వాళ్ళకి ఏదో ఇంపుగా సొంపుగా టెంపో పెంచేటట్లుగా, తల్లిదండ్రులు ఉద్యోగాలలో ఉండి ఇంటికి రాగానే ఆ పిల్లలు చేసేటువంటి చేష్టల వలన, వాళ్ళ నడక వలన ఎంతో ఆనంద పొందుతూ ఆ యొక్క దోషాన్ని తొలగింపచేస్తారు. అంటే శరీరానికి ఎంత శ్రమ ఉన్నా తొలగిపోతుంది. ఎందుకని అంటే వాడు మంచి మాటలు మాట్లాడినా చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా అక్క బావ అత్త అత్త అంటూ ఉంటారు కదా, అలా మాట్లాడినప్పుడు ఎలా అవుతే తప్పులు మాట్లాడినా మన పిల్లవాడు మాట్లాడుతున్నాడు అనే ఆనందం ఎలా అయితే ఉంటుందో, భగవంతుణ్ణి పూజించేటప్పుడు కొంచెం అక్షరాలు అటు ఇటు అయినా జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో, జగత్తుకి తల్లిదండ్రులు కాబట్టి పిల్లలు భగవంతుడి గురించి చెప్పేటప్పుడు కాస్తంత అక్షరాలు అటు ఇటు అయినా సరే భగవంతుడు ఏమీ అనుకోరయ్యా. అపశబ్దంబులు కూడియున్ హరిచరిత్రాలాపముల్ సర్వపాప పరిత్యాగము చేయుగావున హరిన్ భావించుచు పాడుచు జపముల్ చేయుచు వీనులన్ వినుచు అశ్రాంతంబు కీర్తింపుచున్.
తపసులు సాధులు ధన్యులవుతురు కదా తత్వజ్ఞ చింతింపుమా. అపశబ్దాలు వస్తున్నాయి అనేటువంటిది మనసులో పెట్టుకోక్కర్లేదు. ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఏం చేస్తున్నారంటే, నాయనా విష్ణు సహస్రనామంలో మనకి ఒక నామం ఉంటుందన్నమాట. పద్మనాభోమర ప్రభు, పద్మనాభ అమర ప్రభు అని. అంటే అమరులు అంటే దేవతలకి ప్రభువు ఎవరు? పద్మనాభుడు, భగవంతుడు. విష్ణుమూర్తి యొక్క నాభిలోంచే కదా పద్మం వచ్చింది. అటువంటి అనంత పద్మనాభ స్వామి వారికి నమస్కారం చేయాలి అని చెప్పారు. శిష్యుడికి కాస్తంత నోరు తిరగలేదు. చాలా 2-3 రోజుల పాటు పాఠం చెప్పినా సరే గురువుగారికి కాస్త కోపం వస్తోంది, శిష్యుడు పలకలేకపోతున్నాడు. పద్మనాభో మరప్రభు అంటున్నాడు, పద్మనాభో మరప్రభు అంటున్నాడు. అలా 2 దెబ్బలు వేశారు గురువుగారు. రాత్రి అవుతోంది, ఇంటికి వెళ్ళారు. రాత్రి భోజనం చేసి గురువుగారు పడుకున్నారు. శిష్యుడు కూడా పడుకున్నాడు. కాదు కాదు, మనం పడుకోకూడదు, బాగా చదవాలి, రేపొద్దున గురువు గారికి పాఠం అప్పచెప్పాలి అంటూ ఆ యొక్క పాఠాన్ని చదువుతూ పద్మనాభో మరప్రభు అంటూ ఉన్నాడు. ఆ మాటలు విన్నారు గురువు గారు. ఎందుకో బాత్రూమ్ కని లేచారు. లేచినప్పుడు ఉలిక్కిపడి లేచినప్పుడు ఆ యొక్క శిష్యుడి దగ్గరికి వెళ్ళి 2 దెబ్బలు కొట్టి మరల వచ్చి గురువుగారు పడుకున్నారు. అప్పుడు గురువుగారి యొక్క స్వప్నంలో భగవంతుడు కనపడి, భగవంతుడు ప్రత్యక్షమయ్యి, నాయనా పద్మనాభో మరప్రభు అన్నావు పర్వాలేదు, పద్మనాభో మరప్రభు అంటే మ్రియంతే ఇతి మరహ, మానవులు కూడా నన్ను పూజిస్తారు కదయ్యా. ఈకకి ఈక పీకకి పీక అన్నట్టుగా టీకా తాత్పర్యము అక్షరాలు సక్రమంగా పాడాడా చెప్పాడా అనేది అక్కర్లేదు. భక్తిగా భగవంతుణ్ణి కొలవాలి. భాగవతం అంటే ఇదే. భక్తి కలగటానికి భాగవతం చదవాలి, భక్తి వచ్చిన తర్వాత భాగవతం చదవాలి. వైరాగ్యం కోసం భాగవతాన్ని చదవాలి, దానికి ముందు జ్ఞానం కోసం భాగవతాన్ని చదవాలి. ఈ విధంగా భాగవతము అంటే భక్తి జ్ఞాన వైరాగ్యములు పెంపొందించుకోవటానికి భాగవతం అనేటువంటిది చదవాలి అనే ఉద్దేశం మనకి తెలుస్తోంది. అటువంటి ఉద్దేశంతో భగవంతుణ్ణి పూజించేటప్పుడు అపశబ్దంబులు వచ్చినా సరే దాని గురించి బాధపడక్కర్లేదయ్యా. కొంచెం కొంచెంగా మార్చుకుంటూ ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి రావాలి అనేటువంటి విషయాన్ని వ్యాసుల వారు వింటుండగా నారద మహర్షి గారు చెబుతూ ఉన్నారు. ఎరిగెడువాడు కర్మజయమెల్లను మాని హరిస్వరూపమున్ నెరయ నెరంగి అవ్వలన నేరుపు చూపు గుణానురక్తుడై తెరుకువలేని కుమ్మరచు దేహ ధనాద్యభిమానయుక్తుడై ఎరుగని వానికి తెలియని ఈశ్వరలీల ఎరుంగ చెప్పవే.
20 సంవత్సరాల వయసులో నా అంత పండితుడు లేడు అనుకుంటాడు. 40వ సంవత్సరం వచ్చినప్పుడు అందరితో పాటు నేను కూడా చదువుకున్నాను అనుకుంటాడు. 60 సమయం వచ్చేటప్పటికల్లా 60వ సంవత్సరంలో నేను పండితుణ్ణి కాదు అనుకుంటాడు. అంటే అహమేవ పండిత, అహం పండిత, అహం న పండిత అంటారు. కాబట్టి.